Hello friends, good morning. 2 రోజుల నుంచి అసలు వీడియో ఏం చేయాలో అర్థమవుతలేదు. ఏం కాన్సెప్ట్ దొరుకుతలేదు. ఏదో చెప్దాం అన్న టాపిక్ కూడా చేంజ్ అయిపోయింది నిన్న. తర్వాత నాకు నచ్చలేదు, డిలీట్ చేసిన. ఎందుకంటే అది ఎమోషనల్గా ఏదో ఒకటి చెప్పేసరికి అది ఇంకో టాపిక్ పోతుంది. ఎందుకు అది మళ్ళా నాకు నచ్చలేదు. అరే నేను ఏదో చెప్తున్నా, అది దానికి చెప్పకుండా మళ్ళీ ఇంకో ట్రాక్లోకి వెళ్ళిపోతుంది. నాకే నచ్చలేదు. ఎందుకు మరి దారుణంగా ఎందుకుంది, నాకే నచ్చలేదు. అప్లోడ్ చేయలేదు, మళ్ళీ డిలీట్ కూడా చేసేస్తాను, ఎందుకులే అని. సో అది ఎర్లీ మార్నింగ్ డ్యూటీకి వెళ్తున్నా. 7:05 అవుతుంది. ఓకే, రోడ్డు మీద కూడా మంది ఎవరు లేరు. యాక్చువల్లీ ఈ టైంకి వెళ్తారు ఆఫీస్లకి. నార్మల్గా ఈ టైం అయితే ఫుల్ రష్ ఉంటుంది ఒక్కొక్కసారి. ఇవాళ లేదు. వీడియోస్ చేద్దాం చేద్దాం అనుకుంటున్నా కానీ అది అసలు నాకు టాపిక్కి దొరుకుతలేదు. చూద్దాం, నేను ఒక టాపిక్ అనుకున్నా అది ఏదో అవుతుంది. చేయాలి మెల్లమెల్లగా అనుకుంటే చేయడానికి కూడా వస్తలేదు. ఆ వ్యూస్ అయితే మరీ అధ్వానంగా అయిపోయినాయి. అంత వరస్ట్గా అంటే 2, 3 ఏంది అసలు ఆ వ్యూస్. ఇదొకటి వ్యూస్తో బాధ, సబ్స్క్రైబర్లు. షార్ట్ వీడియోలు వచ్చి ఉంటా కొంచెం అన్న వ్యూస్ వచ్చేటి కానీ షార్ట్ వీడియోస్ ఇక్కడ ఏమి ఇప్పుడు దొరకడానికి వీలు. వేరే దగ్గరికి పోవాలంటే మళ్ళీ చుట్టూ వరకు వెయిట్ చేయాలి. అది ఎప్పుడు వస్తుందో ఏమో తెలియదు. చూద్దాం ఎందుకు ఇట్లా అవుతుందో నాకే అర్థమవుతలేదు. టైం కొంచెం టైం అందరికి సెట్ అయిపోతుంది యూట్యూబ్ కెరియర్లో. అదే ఇట్నే అయిపోయింది, అదే అర్థమవుతలేదు. చేద్దాం మెల్లమెల్లగా అనుకుంటే అది ఏటవుతలేదు. 2016లో ఓపెన్ చేసిన వరకు అప్పుడు వ్లాగ్స్ చేసి ఉంటే అయిపోయేది. ఆమె ఏదో ఒకటి పెట్టినా అయిపోయేది. ఇప్పుడు పెట్టి లేట్ అయిపోయింది. అప్పుడు చేసి పెట్టినా అయిపోయేది. లాస్ట్ టైం నుంచి నేను కాన్సెప్ట్ వీడియోలు తొక్కలో వీడియోలు అనుకుంటా అయిపోయాను. అప్పుడే చేత్త షార్ట్ ఫిల్మ్లు వేయాలి, ఇంకేం పెట్టద్దు అని ఆ టైం బుక్ అయిపోయింది. అప్పుడు ఇట్లా ఏదో ఒకటి చేసి పెట్టినా అయిపోయేది. ఈ పాటికి ఎప్పుడు 1 lakh సబ్స్క్రైబర్లు అయ్యేటోళ్ళు.
అప్పుడు తప్పు పని చేసినా ఇప్పుడు ఏడుస్తున్నా. ఏదో ఒకటి యూట్యూబ్లో పర్టికులర్గా ఇదే కంటెంట్ ఇవ్వాలి, అదే ఇవ్వాలని ఏం లేదు. ఓకే, ఏదో ఒకటి చేసుకుంటా పోతే అది ఏదో రోజు హిట్ అవుతుంది, అంతే.